Welcome to episode six of learning JavaScript series. ఈరోజు మనం స్ట్రింగ్స్ గురించి డిస్కస్ చేద్దాం. ఫస్ట్ ఏవి డిస్కస్ చేద్దామంటే what are strings, how to declare the strings, string methods, searching and modifying strings, slicing అంటే ఏంది, స్ప్లిట్టింగ్ అంటే ఏంది, template literals ఎప్పుడు యూజ్ చేస్తాం చూద్దాం. ఫస్ట్ ఏంటంటే what are strings. Strings అంటే ఏంటంటే ఇప్పుడు జావాస్క్రిప్ట్లో ఒక టెక్స్ట్ని రిప్రజెంట్ చేయడానికి స్ట్రింగ్ అనేది యూజ్ చేస్తాం. Used to represent a text in JavaScript. It includes దాంట్లో లెటర్స్ అయినా, స్పేసెస్ అయినా, నెంబర్స్ అయినా, సింబల్స్ అయినా ఉంటే దాన్ని స్ట్రింగ్ అనే పిలుస్తాం. ఎగ్జాంపుల్ ఇక్కడ var message equals to hello world, console dot log of message. మెసేజ్లో ఉన్న స్ట్రింగ్ని మనం ప్రింట్ చేస్తున్నప్పుడు హలో వరల్డ్ అనేది ప్రింట్ అవుతుంది. ఇప్పుడు దీన్ని ప్రాక్టికల్గా ఇంప్లిమెంట్ చేసి చూద్దాం. Take var equals var a equals to message. ఇప్పుడు డబుల్ కోట్ దీన్ని ఏ వాల్యూ ప్రింట్ చేద్దాం. Console dot log of a. మనకి ఇప్పుడు ఏమని ప్రింట్ అవుతుంది? మెసేజ్ అనేది ప్రింట్ అవుతుంది అవుట్పుట్లో. సో మెసేజ్ అనేది ప్రింట్ అయింది. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇక్కడ డబల్ కోట్స్ తీసేద్దాం. డబుల్ కోట్ తీసేసి సపోజ్ ఇక్కడ ఎగ్జిక్యూట్ చేస్తే మనకి ఇక్కడ ఏమైనా ప్రింట్ అవుతుంది? అన్కాట్ రిఫరెన్స్ ఎర్రర్ ఎర్రర్ అని వస్తుంది. ఎందుకంటే మనకి ఇది టెక్స్ట్, ఇది మన స్ట్రింగ్, ఇది నెంబర్ కాదు మనకు, ఇది ఒక స్ట్రింగ్. సో దీన్ని మనం డబుల్ కోట్లోనే రిప్రజెంట్ చేయాలి. డబుల్ కోట్స్ టెక్స్ట్ని always to represent in double quotes. ఇప్పుడు స్ట్రింగ్స్ని ఎట్లా డిక్లేర్ స్ట్రింగ్స్ని దేంట్లో దేంట్లో ఎట్లా డిక్లేర్ చేయాలో చూద్దాం. స్ట్రింగ్స్లోనే మనకు డిక్లేర్ చేసే టైప్స్ ఉన్నాయి. Single quotes, double quotes, backticks. Example ఇక్కడ చూసాం కదా, var a equals to lucky అనే డబుల్ కోట్స్లో రిప్రజెంట్ చేసాం. వేర్ బి అనేది సింగిల్ కోట్స్లో రిప్రజెంట్ చేయొచ్చు, డబుల్ కోట్లో టెక్స్ట్ని రిప్రజెంట్ చేయొచ్చు. ఇప్పుడు ప్రాక్టికల్గా చూస్తే ఇప్పుడు ఇదే చూసుకోండి, var a equals to message. ఇప్పుడు దీన్ని సింగిల్ కోట్స్లో రిప్రజెంట్ చేద్దాం. మనకి ఇప్పుడు ఏమని ప్రింట్ అవుతుంది? మెసేజ్ అనేది ప్రింట్ అవుతుంది. సేమ్ ఇప్పుడు దీన్నే డబుల్ కోట్స్లో ప్రింట్ చేసినా మెసేజ్ అనేది మనకు ప్రింట్ అవుతుంది. సి డబుల్ కోట్స్లో ప్రింట్ చేసినా మనకు మెసేజ్ అనేది ప్రింట్ అయింది కదా. నెక్స్ట్ వచ్చేసి డిఫరెంట్ డిఫరెంట్ ప్రాబ్లమ్స్ చేద్దాం. నెక్స్ట్ చూద్దాం. First will next will go to the basic string method. String మెథడ్స్లో first వచ్చేసి లెంత్. లెంత్ అంటే ఏంది? ఇప్పుడు ఒక ఒక టెక్స్ట్ ఇచ్చినాను ఇక్కడ, ఎగ్జాంపుల్ JavaScript అని ఇచ్చినాను కదా. ఈ JavaScript ఒక లెంత్ ఎంత? టెన్. ఇక్కడ ఇచ్చిన ఒక టెక్స్ట్ లెంత్ కనుక్కోవడానికే మనం లెంత్ అనేది వాడతాం. టు అప్పర్ కేస్ అంటే ఏంది? మనం ఇంకా స్టోరీ ఇక్కడ తీసుకునే స్ట్రింగ్ని లోయర్ కేసులో ఉంటే దాన్ని అప్పర్ కేసులోకి మారుస్తుంది, అప్పర్ కేసులో ఉంటే దాన్ని లోయర్ కేసులోకి కన్వర్ట్ చేస్తుంది. Trim off trim and trim off అంటే రిమూవ్ స్పేసెస్, స్పేసెస్ని రిమూవ్ చేస్తుంది. ఇప్పుడు దీని ప్రాక్టికల్ ఇంప్లిమెంటేషన్లో చూద్దాం, ప్రాబ్లమ్స్ చేద్దాం. ఫస్ట్ లెంత్ చూద్దాం. Example take var a equals to infinity. ఇప్పుడు ఇన్ఫినిటీ యొక్క లెంత్ నాకు తెలియదు. ఇప్పుడు కోడ్ రాసి ఇన్ఫినిటీ యొక్క లెంత్ చూద్దాం. లెంత్కి ఏమని చెప్పే స్ట్రింగ్ మెథడ్స్లో స్ట్రింగ్కి లెంత్, ఒక స్ట్రింగ్ లెంత్ కనుక్కోవాలంటే ఏ డాట్ లెంత్ దీన్ని వేర్ బి అనే వేరియబుల్లో స్టోర్ చేసుకున్నాం. బి అనే వేరియబుల్లో ఏ డాట్ లెంత్ ఆఫ్. ఇప్పుడు దీన్ని ప్రింట్ చేయాలి. లెంత్ని console dot log of B. మనకి ఇప్పుడు ఏమైనా ప్రింట్ అవుతుంది? ఇన్ఫినిట్ యొక్క లెంత్ ఎంత? One two three four five six seven eight something. Okay, caught error. చూద్దాం. A dot length A dot length మనకి ఇప్పుడు ఏమైనా ప్రింట్ అయింది? ఆ ఇన్ఫినిట్ ఒక లెంత్ ఎయిట్ అనేది ప్రింట్ అయింది. సో మనకి ఇన్ఫినిటీ అనే స్ట్రింగ్ లెంత్ వచ్చేసి ఎయిట్. మీరు ఒకసారి కౌంట్ చేసుకోండి. ఐ అనే లెటర్ వన్ నుంచి స్టార్ట్ చేయండి. One two three four five six seven eight. Eight అనేవి మనకు ఉన్నాయి కదా. ఇప్పుడు ఒక సెంటెన్స్కి లెంత్ ఎట్లా లెంత్ కనుక్కుందాం. Var a equals to welcome to coding. మనకి దీని లెంత్ ప్రింట్ అవుతుందా అవ్వదా చూద్దాం. Var b equals to a dot length console dot log of b.
వాడు వచ్చి మళ్ళీ స్టార్ట్ చేసినారు దాన్ని.
వచ్చేసి slice and splitting strings. స్ట్రింగ్స్ని slice కానీ స్లైస్గా స్ప్లిట్టింగ్. slice of మనం slice ఆఫ్లో స్టార్టింగ్ ఎక్కడ నుంచి ఎండ్ ఎంత వరకు. ఇప్పుడు example var equals to JavaScript మనకు జీరో నుంచి స్టార్ట్ అవుతాయి index zero one two three four five six seven eight nine one two three four five six seven eight nine eight. ఇప్పుడు దీన్ని slice చేయాలి. slice అంటే ఏంది? క్యారెట్ని slice చేస్తారు కదా, సేమ్ అలానే జావాస్క్రిప్ట్లో ఒక సెంటెన్స్ని కానీ వర్డ్ కానీ స్లైసెస్ చేసి ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ప్రింట్ అవ్వాలో దానికి slice అనేది వాడతాం. ఇప్పుడు దీన్ని ప్రాక్టికల్గా చూద్దాం. Take var a equals to JavaScript తీసుకున్నాం కదా. ఇప్పుడు వేర్ బి ఈక్వల్స్ టు ఇంకొక వేరియబుల్ స్టోర్ చేసుకోవడానికి తీసుకోవాలి. ఇప్పుడు దాన్ని slice చేయాలి కాబట్టి ఏ ఏని slice చేయాలి కాబట్టి ఏ డాట్ slice ఆఫ్ ఎక్కడి నుంచి ఎక్కడ slice అవ్వాలి? మనకి జే నుంచి ఏ వరకు slice అవ్వాలి. జే నుంచి ఏ వరకే మనకు జావా అనేది ఒకటి ప్రింట్ అవ్వాలి. సో మనం ఫస్ట్ జే అనేది one one comma two three four చూద్దాం మనకి ప్రింట్ అవుతుందో ఏం ప్రింట్ అవుతుందో. Console dot log of b. మనకి ఇప్పుడు కన్సోల్ విండో ఓపెన్ చేస్తే మనకి ఏమని ప్రింట్ అయింది? జావా అని ప్రింట్ అయింది. ఎందుకంటే ఇక్కడ జీరో అని తీసుకుంటే ఇప్పుడు ఏమని ప్రింట్ అవుతుంది? జావా అనేది ప్రింట్ అవుతుంది. సి మనం ఆల్రెడీ ఇక్కడ చూసాం కదా, జే అనేది జీరో, ఇది ఏ అనేది one two three four five six seven eight. దీన్ని ముక్కలు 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 కట్ చేసి slice of zero comma three start zero కా నుంచి మనకి త్రీ వరకు ప్రింట్ అవ్వాలని ఇచ్చాను నేను. సో మనకి జావా అనేది ప్రింట్ అవుతుంది. ఇప్పుడు సపోజ్ జీరో కా నుంచి ఫైవ్ తీసుకుంటే ఏమైనా ప్రింట్ అవుతుంది? జావాస్ అని ప్రింట్ అవుతుంది. సి జావాస్ అని ప్రింట్ అయింది. ఇప్పుడు జీరో నుంచి ఫిఫ్టీ ఫైవ్ తీసుకుంటే మనకి JavaScript అనేది ప్రింట్ అవుతుంది. ఎందుకంటే ఫిఫ్టీ ఫైవ్ అనేది లేదు, లేకపోయినా మనకు అదే ప్రింట్ అవుతుంది. జీరో నుంచి అది JavaScript అనేది ప్రింట్ అవుతుంది. ఇప్పుడు స్ప్లిట్ తీసుకున్నాం. స్ప్లిట్ అంటే ఏంది? ఇప్పుడు స్ప్లిట్ అంటే ఏంది? Take var equals apple banana grape. ఈ డబుల్ కోట్స్లోని కామా ఇచ్చి సపరేట్ చేసా కదా, దీన్ని స్ప్లిట్ చేయాలి. దేంతో? కామాతో సపరేట్ స్ప్లిట్ చేయాలి. ఒక్కొక్కటి స్ప్లిట్ స్ప్లిట్ చేస్తే అప్పుడు ఏమవుతుంది మనకి? ఇదని ఇది ప్రింట్ అవుతుంది. Apple comma banana comma grape అని సపరేట్ సపరేట్గా ప్రింట్ అవుతుంది. ఒక్కొక్క సపరేట్ సపరేట్ స్ట్రింగ్గా ప్రింట్ అవుతుంది. ఇప్పుడు చూద్దాం. Var A equals to apple banana carrot. ఇప్పుడు var B equals to A dot split of, మనకి ఏం ఏం స్ప్లిట్ అవ్వాలి? కామాతో స్ప్లిట్ అవ్వాలి. ఇప్పుడు దీన్ని ప్రింట్ చేద్దాం. Console dot log of B మనకి స్ప్లిట్ అయ్యి ప్రింట్ అవుతుంది. సి మనకు అవుట్పుట్లో చూస్తే యాపిల్ సపరేట్ స్ట్రింగ్గా, బనానా సపరేట్ స్ట్రింగ్గా, క్యారెట్ అనేది సపరేట్ స్ట్రింగ్గా ప్రింట్ అయింది. ఇన్పుట్లో మనం మొత్తం ఒకటే స్ట్రింగ్గా ఇచ్చాం, కానీ మనకి ఇప్పుడు స్ప్లిట్ యూస్ చేసిన తర్వాత మనకు సపరేట్ సపరేట్ ఒక్కొక్క సపరేట్ సపరేట్ స్ట్రింగ్గా string one, string two, string త్రీలా print అయింది. సపోజ్ స్పేసెస్ ఇచ్చా, ఏమైనా స్పేస్ ఇచ్చా, ఏమైనా ప్రింట్ ఏం ఎలా ప్రింట్ అవుతుంది? సేమ్ అలానే ప్రింట్ అయింది. ఇప్పుడు డాట్ ఇచ్చాం, ఇంకేమి వస్తుంది? Wait, refresh. Error comma. ఇప్పుడు మనకు సపరేట్ సపరేట్గా బనానా క్యారెట్ అనేది కామాతో సపరేట్ అయింది. ఇప్పుడు స్ప్లిట్ అనేది రిమూవ్ చేసిన మనకు ఎర్రర్ అని వస్తుంది. సేమ్ అలానే different different problems split use చేసి చేస్తే గుర్తుకుంటాయి. నెక్స్ట్ నెక్స్ట్ that's all. ఇప్పుడు different different problems split slicing మీద, డిక్లేర్ స్ట్రింగ్స్ మెథడ్స్ మీద డిఫరెంట్ డిఫరెంట్ ప్రాబ్లమ్స్ చూద్దాం. నెక్స్ట్ ఇవన్నీ డిలీట్ చేస్తాం. ఫస్ట్ ప్రాబ్లం ఏంటి? Check if the string contains code. స్ట్రింగ్స్లో code ఉందా లేదా అని చెక్ చేయాలి. Var a equals to code, var b equals to a dot include of దీన్ని ప్రింట్ చేయాలి.
Console dot log of మనకి ఇప్పుడు ఏమైంది, ప్రింట్ ట్రూ ట్రూ అనేది ప్రింట్ అయింది. ఎందుకు, ఈ కోడ్ అనేది మనకి ఏ దాంట్లో ఐలో కోడ్లో కోడ్ అనేది ఉంది. సో మనకి ఇప్పుడు ప్రింట్ అయింది. ఇప్పుడు సపోజ్ హేట్ అనేది చేసుకుంటున్నాం. ఇప్పుడు మనకి ఏమైనా ప్రింట్ అవుతుంది, ఫాల్స్ అనేది ప్రింట్ అవుతుంది. ఎందుకంటే మనకు ఆ వర్డ్ ఇక్కడ ఇచ్చిన వర్డ్ ఇక్కడ ఇచ్చిన వర్డ్ హేట్ అనేది ఇక్కడ వేరియబుల్ ఏలో స్టోర్ అయిన ఒక స్ట్రింగ్లో లేదు కాబట్టి మనకు ఫాల్స్ అనేది ప్రింట్ అవుతుంది. Next find the index of the word. Next replace the word with good. ఇప్పుడు example take var a equals to am bad. Take next where b equals to a dot replace చేయాలి కాబట్టి replace అనే వర్డ్ని యూస్ చేస్తాం. Keyword replace of keyword replace అనే కీవర్డ్ని యూస్ చేస్తాం. replace మనం బ్యాడ్ని గుడ్తో replace చేయాలి కాబట్టి బ్యాడ్ కామా ఫస్ట్ ఏ వాల్యూని బ్యాడ్ అనే వర్డ్ని దేంతో replace చేయాలి, గుడ్తో replace చేయాలి. సో గుడ్. ఇప్పుడు console dot log of b మనకి ఇప్పుడు ఏమవుతుంది, I am good అని ప్రింట్ అవుతుంది. సి I am good అనేది ప్రింట్ అయింది. ఎందుకంటే ఇంక్లూడ్ replace అంటే replace ఆఫ్ స్టార్ట్ కామా అదే ఏది replace చేయాలనుకుంటున్నా, ఏ వర్డ్ ప్లేస్లో replace చేయాలనుకుంటున్నా వాటిని replace చేస్తే కంప్లీట్. ఇప్పుడు slice యూస్ చేసి JavaScript నుంచి స్క్రిప్ట్ అనేది ప్రింట్ అయ్యింది. ఆల్రెడీ మనం ప్రాక్టీస్ చేసి చూసాం. Split the string into an array of fruits, ఇది కూడా స్ప్లిట్ అనేది అరే లాగా స్ప్లిట్ చేసి చూసాం. ఇప్పుడు క్వశ్చన్ చూద్దాం. Split the string into an array. Suppose fruits తీసుకొని same var a equals to apple banana grape తీసుకున్నాం. ఇప్పుడు దీన్ని అరే ఫామ్లోకి మనం ప్రింట్ చేయాలి. So var b equals to a dot split of split of అరేలో మనకు కామా కామా ఉంటాయి కదా, సో కామాతో స్ప్లిట్ చేసి console dot log of a console dot log of మనకి ఏమైతుంది, యాపిల్ బనానా గ్రేప్ అనేది ఒక అరే ఫామ్లో వస్తుంది. సి మనకి యాపిల్ బనానా అనేది ఒక అరే ఫామ్లో ప్రింట్ అయింది కదా. నెక్స్ట్ ఏంది, slice the last క్యా four characters of the string. ఇప్పుడు మనకు దాని మైనస్ అనే సంథింగ్ యూస్ చేస్తాం. Template first main thing template literals అంటే ఏందో చూద్దాం. ఈ template literals అంటే take var a equals to I will and two plus three.
ఇప్పుడు నేను print console dot log of A అనేది ప్రింట్ చేస్తాం. ఇప్పుడు మనకి ఏం ప్రింట్ అవుతుంది? మనకి టూ ప్లస్ త్రీ అనేది ఆపరేషన్ వర్క్ అవుతుందా? టూ ప్లస్ త్రీ అనేది యాడ్ అవుతుందా? అవుతుందా అవ్వదా? అవ్వదు. ఎందుకంటే మనం అది స్ట్రింగ్ అది స్ట్రింగ్ లా ప్రింట్ అవుతుంది, I will add two plus three. ఇప్పుడు దీన్ని మనకి అడిషన్ పర్ఫామ్ అవ్వాలంటే Template literals యూస్ చేద్దాం. Template లిటరల్స్ని ఎట్లా రిప్రజెంట్ చేస్తామంటే dollar symbol flower bracket flower bracket. ఇప్పుడు మనకి ఏం ప్రింట్ అవుతుంది? I will add two plus three. Wait, something wrong. Template literals use చేసేటప్పుడు బ్యాక్టిక్స్ యూస్ చేయాలి. బ్యాక్టిక్స్ అంటే మనకి ఎస్కేప్ బటన్ కిందనే ఉంటాయి. ఇప్పుడు మనకి ఏమని ప్రింట్ అవుతుంది? I will add five. See మనకి I will add five. Template literals use చేస్తే ఆ స్ట్రింగ్లో నువ్వు ఏదైనా అడిషన్ కానీ సబ్ట్రాక్షన్ పర్ఫామ్ చేస్తానే అది మనకు వర్క్ అవుతుంది. సి Template literals యూస్ చేసాం కాబట్టి మనకి అది అడిషన్ అనేది వర్క్ అయింది. అదే Template literals యూస్ చేయకపోతే టూ ప్లస్ త్రీ అని వస్తుంది.